అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను ఏదైతే టైటిల్ పెట్టానో సెటిల్మెంట్ కోసం మమ్మల్ని సంప్రదించండి అని చెప్పి, ఈ రకంగా సర్వసాధారణంగా కొద్దిమంది సమాజంలో ఉంటారు. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సెటిల్మెంట్ కోసం మాకు ఫోన్ చేయండి, మాతో మాట్లాడండి, మేము చూసుకుంటాం, మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇందులో రెండు రకాలు ఉంటారు. ఒకరు డబ్బు కోసమే ఈ పనిలో ఉంటారు. రెండో రకం ఎవరంటే అలా కాదు, సొసైటీలో ఏదో కొద్దిగా పేరుంది, ఆయన మాట అంటే అందరికీ గౌరవం ఉంది, వాళ్ళిద్దరికీ న్యాయం జరుగుద్ది ఈయన దగ్గరికి వెళ్తే అనేటువంటి ఉద్దేశంతో మరి కొందరు మాట్లాడుతూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో చాలా పెద్ద సమస్య ఏంటి అంటే, ఈ సెటిల్మెంట్ విషయాల్లో చాలా పెద్ద సమస్య ఏంటి అంటే, ఆస్తుల సమస్యల కంటే ఎక్కువగా భార్యాభర్తల యొక్క గొడవల మధ్యలో సెటిల్మెంట్ చేయడం, ఇది చాలా పెద్ద సమస్య. ఇది ఈ సమస్య ఎవరు పడితే వారు ఎలా పడితే అలా మాట్లాడేస్తే ఒక దారికి రాదు. అంటే మాట్లాడేవారు చాలా మంచిగా, మృదువుగా ఇస్లాంని దృష్టిలో పెట్టుకొని అటు భార్య యొక్క మాటలు కూడా ఇటు భర్త యొక్క మాటలు కూడా పూర్తిగా విని వారిని కలపాలి అనేటువంటి మంచి ఆలోచన ఉంటే తప్ప ఒక మార్గంలో రాదు. అంటే ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ప్రస్తుత సమాజంలో చాలా మందిని చూస్తున్నాం, ఈ సెటిల్మెంట్ అనేటువంటి పేరు చెప్పుకొని కొందరు బ్రోకరిజం చేస్తారన్నమాట, తప్పుడు పనులు చేస్తుంటారు. ఆ తప్పుడు పనుల కారణంగా ఎన్నో జీవితాలు ఈ రోజున రోడ్డును పడిపోయారు. అటు అబ్బాయి అయినా ఇటు అమ్మాయి అయినా విడిపోయిన తర్వాత ఏడుస్తున్నారు, ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. ఆ రోజు కొంచెం సర్దుకొని పోతే అల్లాదేవులు ఈ గొడవ ఉండేది కాదు కదా అని చెప్పి. అయితే ఇలా కలిపే విషయంలో ముఫ్తీ ముదస్సిర్ గారు అనంతపురం ఎక్కడైతే ఆయన మస్జిద్ ఉందో ఆ చుట్టుపక్కల ఏమైనా ఇలాంటివి గొడవలు వస్తే కనుక చాలా వరకు ఎవ్వరికీ తెలియకుండా వాళ్ళ యొక్క కుటుంబ సమస్యలు వాళ్ళ మధ్యలోనే మాట్లాడి అక్కడ సర్ది చెప్పి ఆ భార్యాభర్తను కలపడానికి హండ్రెడ్ పర్సెంట్ అల్లాతో దువా కూడా చేస్తారు, ప్రయత్నిస్తారు. అలాగా అల్లా దయ వల్ల చాలా వరకు కలిసిపోయారు. కొద్దిమంది ఇంకా పూర్తిగా మాటలు వినక, వాళ్ళ వీళ్ళ చెప్పుడు మాటలు విని ముఫ్తీ సాబ్తో పూర్తిగా మాట్లాడక కొందరు అలా ఉండిపోయారంటే కూడా దీంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, నేను నిన్న ఈ పని మీద అంటే ఇద్దరు భార్యాభర్తల విషయం మాట్లాడే పని మీద వెళ్తూ ఉంటే మౌలానా అబ్దుల్ అలీం సాబ్కి ఫోన్ చేశా. అంటే ఎప్పుడు నేను ముఫ్తీ ముదస్సిర్ గారితో కాంటాక్ట్లో ఉంటా, కానీ మౌలానా అబ్దుల్ అలీం సాబ్కి ఎందుకు ఫోన్ చేశానంటే ముఫ్తీ ముదస్సిర్ గారు వాళ్ళ చెల్లి అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారనమాట. వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి కాస్త అలిసిపోయి ఉన్నారు అన్నట్టుగా తెలిసి నాకు ఎందుకులే ఆయన్ని డిస్టర్బ్ చేయడం, ముఫ్తీ సాబ్తో మాట్లాడి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు ఈ టైంకి మధ్యాహ్నం మాటలని చెప్పి అబ్దుల్ అలీం మౌలానాకి ఫోన్ చేస్తే వారు మూడే మూడు మాటలు చెప్పారు. మూడే మూడు మాటలు చెప్పారు. భార్యాభర్తలు కల సారీ నేను ముందు ఫోన్ చేశాను. ఫోన్ చేసి అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్ అన్నారు. ఆయనే ఫోన్ చేసినట్టున్నారు. ఆయనే అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్ అన్నారు. అలైకుం సలాం మౌలానా ఖైరియత్ అనగానే అల్హమ్దుల్లాహ్ అఫ్రోజ్ భాయ్ ఎక్కడ ఉన్నారని చెప్పంటే నేను ఇలా మసీదులో ఉన్నాను మౌలానా, ఇవాళ మధ్యాహ్నం ఒక చిన్న భార్యాభర్తల విషయం మీద మాట్లాడాల్సింది ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది వాళ్ళిద్దరి మధ్య అంటే వెంటనే ఆయన అడిగింది ఏమంటే తలాక్ విషయమా అని అడిగారు. అయ్య బాబాయ్ తలాక్ అంటే భయం అండి బాబు నాకు, నేను అందులో దూరం అసలు నాకు చాలా భయం మొలన, తలాక్ విషయాల్లో కాదు కలిపే విషయం మొలన అని చెప్పాను. అంటే అబ్దుల్ అలీ మొలన మూడు మాటలు చెప్పారండి. ఆ మూడు మాటలు చాలా ఇంపార్టెంట్ అని ఈ వీడియో చేస్తున్నాను నేను. అందులో మొట్టమొదటి మాట ఏం చెప్పారంటే అఫ్రోజ్ భాయ్ ఈ గొడవలో ఆడవారిని రానివ్వకండి అన్నారు. ఆడవాళ్ళని రానివ్వకండి గొడవలో. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా తొందరగా ఎమోషనల్ అయిపోయి మా అమ్మాయిని ఏమన్నాడో తెలుసండి ఎదవా, మా అమ్మాయిని అంత మాట అన్నాడో తెలుసండి పనికిమాలినోడు అని చెప్పేసి నలుగురిలో అలా అనేస్తే అక్కడ ఏమవుతుంది అంటే ఆ మనిషికి ఇంకా కోపం వచ్చేస్తుంది. గమ్ముని ఆడవాళ్ళు చాలా ఎక్కువగా మనసు మీద తీసుకుంటారు అఫ్రోజ్ భాయ్. అందుకోసమే ఇలాంటి గొడవల విషయంలో ఆడవాళ్ళని ఎంటర్ చేయకపోవడం చాలా ముఖ్యం అని చెప్పి మొదటి విషయం చెప్పారు. తర్వాత రెండో విషయం ఏం చెప్పారంటే అఫ్రోజ్ భాయ్ ఈ గొడవల్లో అంటే కలపాలి అని ఉద్దేశంతో వెళ్ళేటప్పుడు అమ్మాయి వైపు నుంచి ఒక మగ మనిషి కూర్చోవాలి, అమ్మాయి గురించి బాగా తెలిసిన వ్యక్తి. అలాగే అబ్బాయి వైపు నుంచి కూడా అబ్బాయి గురించి బాగా తెలిసిన వ్యక్తి కూర్చోవాలి. ఇక్కడ రెండు విషయాలు అయ్యాయి. మూడోది ఏం చెప్పారంటే అటు అమ్మాయి విషయాలు కూడా పూర్తిగా వినాలి, అమ్మాయి ఏం చెప్పదలుచుకుంటుంది, ఏం బాధపడుతుంది, ఇటు అబ్బాయి కూడా అతడు ఏం బాధపడుతున్నాడు అనేది కూడా పూర్తిగా వినాలి. ఈ రెండు వైపులా విన్న తర్వాత అప్పుడు ఎవరైతే అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్లతో అడిగి నూటికి నూరు శాతం కలపడానికి. ఈ సమస్యలు ప్రతి కుటుంబంలో ఉంటాయండి. వీటిని మనం బేస్ చేసుకొని వీళ్ళిద్దరిని దూరం అయిపోతూ ఉంటే వదిలేయడం అది చాలా పెద్ద తప్పు అవుతుంది, మనందరి యొక్క పెద్ద పొరపాటు అవుతుంది. కలపడానికి మార్గం ఏంటన్నట్టుగా మాట్లాడి ఒక మంచి మార్గం కోసం ప్రయత్నించండి అఫ్రోజ్ భాయ్ అని చెప్పేసి మన అబ్దుల్ అలీం సాబ్ చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో చాలా ఎక్కువగా సమస్యలు ఏంటంటే భార్యాభర్తలు విడిపోవడం ఎక్కువైపోతుంది చాలా ఎక్కువగా.
దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ విషయాల్లో మనం లోతుకి లోతుకి వెళ్ళలేమండి. మనం లోపల అమ్మాయి ఏం పడుతుందో అమ్మాయికే తెలుస్తుంది, అబ్బాయి ఏం పడుతున్నాడో అబ్బాయికే తెలుస్తుంది. వాళ్ళిద్దరి మనకు అర్థం కాదు. వాళ్ళు ఎప్పటి వరకు అయితే డైరెక్ట్ మన దగ్గర చెప్పరు అప్పుడు దాకా మనకు తెలియదు. అందుకోసమే ఏది ఏమైనప్పటికీ ఇలాంటి విషయాలు ఎవరు ఇప్పుడు సెటిల్మెంట్కి ఎవరిని తీసుకెళ్ళాలి? కొద్దిగా అల్లా అంటే భయం ఉన్నోళ్ళని, కొద్దిగా కలపాలనే ఉద్దేశం ఉన్నోళ్ళని తీసుకెళ్ళాలి. మనోళ్ళు ఏం చేస్తారంటే సెటిల్మెంట్కి ఒక నాలుగు ఉంగరాలు, ఒక వైట్ డ్రెస్ వేసుకొని ఇలా కాలర్ పైకెట్టుకుని ఇలా ఇలా ఉన్నవాడిని తీసుకెళ్తే సెటిల్ అయిపోతాం, ఆడితో సెటిల్ అవుదాం, అలాంటి వాళ్ళతో సెటిల్ అవుదాం. అంటే నేనేమంటానంటే అందరూ అలా ఉండరు, కానీ ఎక్కువ శాతం ఇలాగా ఉంగరాలు వేసుకొని, చైన్లు వేసుకొని, బంగారు చైన్లు, వైట్ డ్రెస్ వేసుకొని హడావిడి చేస్తే ఈడు సెట్ అయిపోద్ది, ఈడు వెనక ఈడిని చూడగానే వాళ్ళు జడిసిపోతారు. అంత అంతొద్దు. సెటిల్ అవ్వాలంటే ముందు ముందు మనకి అల్లాతో సంబంధం ఉండాలి. ఎల్ల వాళ్ళ జీవితాలను కలుపు, విడగొట్టకుండా రక్షించు, విడిపోకుండా కాపాడని చెప్పి. రెండోది వాళ్ళకు కూడా కలవాలనే నియత ఉండాలి, సంకల్పం ఉండాలి. మూడోది ఏంటంటే మాట్లాడే వ్యక్తికి అల్లా భయం ఉండాలి. నేను కలిపితే నాకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డలకి అది కాస్తుంది, తప్పకుండా నా బిడ్డలను అది కాపాడుతుంది ఆ పుణ్యాలు, అల్లా కూడా పరలోకంలో నాతో సంతోషపడతాడనేటువంటి నియత్ ఈ వచ్చేటువంటి వ్యక్తి కూడా, ఎవరైతే పెద్దగా వస్తున్నాడో ఆ వ్యక్తి కూడా ఉండాలి. అప్పుడే వాళ్ళ ఫ్యామిలీలు నిలబడతాయి. సెటిల్మెంట్ చేసే వాళ్ళకి సెటిల్మెంట్ చేయాల్సిన విషయంలో ఈ వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళకి నాలుగు ఉంగరాలు, బయట ఏదో సెటిల్మెంట్లో కనపడ్డాడని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్తే తెవలు అయ్యి. అల్లా మనందరికీ కూడా ఈ భార్యాభర్తల విషయంలో కలిపే విషయాలలో మాత్రమే వెళ్ళేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. విడాకుల నుంచి అల్లా తబారక్ తఆలా పూర్తి ముస్లిం సమాజాన్ని రక్షించుగాక. విడాకులు అనే మాట వచ్చింది అంటే ఇంకా చాలా దూరం వెళ్ళిపోయినట్టు అండి ఆ విషయం, చాలా దూరం వెళ్ళిపోయినట్టు. అలాంటి విషయం భర్త అన్నా భార్య అన్నా చాలా భయపడాల్సిన విషయమే అది. ఒక్కసారి భర్త విసిగిపోయి నేను విడాకులు అన్నాడా ఇంకా అతని థాట్స్లో కూడా, అతని మనసులో కూర్చోవడం భార్య వల్ల కాదు. అలాగే భార్య కూడా నేను నీతో ఉండలేననే ఒక్క మాట కనుక గట్టిగా నిర్ణయం చేసుకుందా ఇంకా భర్త ప్రేమ భార్య హృదయంలో జరగదు. ఇది చాలా కష్టం అన్నమాట, చాలా కష్టపడాల. అందుకే పెద్దోళ్ళు అంటారు, చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం లేదు, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు చూసారా. అలాగే ఏంటంటే మనకు అవకాశం ఉన్నప్పుడే మన ప్రవర్తనతోటి, మన మంచి సుగుణాలతోటి నూటికి నూరు శాతం మనం భార్య భర్త హక్కులు, భర్త భార్య హక్కులు ఇస్తూ ఉండాలి. రెండోది ఒకరినొకరు క్షమించుకుంటూ ఉండాలి. మూడోది మధ్యలో వాళ్ళ మాటలు విన్నారా విడాకులు అయిపోతూ ఉంటాయి. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.